నమస్కారం, LJC TV news కి స్వాగతం. కూటమి ఏడాది పాలనలో ఎన్నెన్నో విజయాలు సాధించినట్టు గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పేర్కొన్నారు. రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమనన్నారు. గుడివాడ పట్టణం పద్దెనిమిదవ వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము శుక్రవారం ఉదయం నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులతో కలిసి ఇంటింటికి వెళ్లి ప్రజలను ఆత్మీయంగా పలకరిస్తూ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించారు. సంక్షేమ పథకాల అమలులో ఇబ్బందులు ఉన్నాయా అని మహిళలను అడిగి ఎమ్మెల్యే రాము తెలుసుకుని సంక్షేమ పథకాలకు సంబంధించిన కరపత్రాలను అందజేశారు. పర్యటనలో భాగంగా ప్రజలు తెలిపిన సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటానని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి ఫలాలుగా అందుతుంటే చూసి ఓర్వలేక వైకాపా నేతలు పిచ్చి వాగుళ్లు వాగుతున్నారని మండిపడ్డారు.